టైం వచ్చిన తర్వాత భర్తతో విడాకులు ఎన్ని వద్దు నాకు, ఆమె దూరంగా నేను దూరంగా ఉండటం, పిల్లల్ని ఒక రేంజ్లో తీర్చిదిద్దారు మీరు. భర్తకు చాలా దూరంగా ఉన్నారు, పిల్లల్ని తీర్చిదిద్దారు. ఒక సింగిల్ లేడీగా, సింగిల్ ఉమెన్గా మీరేంటో ప్రూవ్ చేసుకున్నారు. ఎందుకమ్మా భర్తకు దూరంగా ఉండాల్సి వచ్చింది? మిమ్మల్ని నొప్పించే విషయం కాకపోతే మీరు చెప్పొచ్చు ప్లీజ్.
కానే కాదు, నొప్పించడం కాదు, మంచి సంబంధం, బాగా ఉన్న వాళ్ళమే, బాగా బాగానే జరిగింది. నా సంపాదనలో ఆయనకి కొంత ఏమైపోయిందో తెలీదు, ఆస్తులన్నీ కొంచెం కరిగిపోవడం మొదలుపెట్టాయి నాకు తెలియకుండా. అది ఆ రోజుల్లో అట్లా ఉండింది. లాలో కూడా, లీగల్గా కూడా he had a share. కానీ కష్టార్జితం నాదే, నేనే కష్టపడ్డాను.
ఎస్,
వారు ఆ లెవెల్లో రాలేకపోయారు. కానీ నాకు తెలియకుండా కొన్ని కొన్ని తప్పులు జరిగిపోయి పిల్లల కోసం తీసి పెట్టుకున్న ఆస్తులు కూడా కరిగిపోయినాయి. చాలా వరకు పోగొట్టుకున్నాను నేను ఆర్థికంగా.
ఆస్తులు
ఆర్థికంగా చాలా దెబ్బతిని అంత పెద్ద ప్రాపర్టీస్ ఉండి కూడా ఒక పూట భోజనాన్ని కష్టపడిన రోజులు ఉన్నాయి. వీళ్ళందరూ కొంచెం సహకరించి ఇలాంటి పనులు చేయకుండా ఉండుంటే ఇవాళ నాకు మనసు ఇంకా బాగుండేదేమో. మనసు విరిగిపోతుంది ఒక టైంలో. ఒక్క తృప్తి ఉంది రోషన్ జీ నాకు ఇప్పటికీ. ఒక పైసా ఒకరికి అప్పు కానీ, తాకట్లు కానీ, ప్రాబ్లమ్స్ కానీ లేకుండా అలాగే మెయింటైన్ చేసుకొచ్చా. ఎన్ని కష్టాలు వచ్చినాయి ఇవాళ భగవంతుడు ఒక పూట భోంచేసి నలుగురికి భోజనం పెట్టే స్టేట్లోనే ఇప్పటికీ ఉంచాడు నన్ను. ఇవాళ
కొన్ని వేల కోట్లు సంపాదించారు. అప్పుడు సంపాదన ఇప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి షావుకారు జానకి అంటుంటారు హైదరాబాద్లో.
ఇప్పుడు కొన్ని వందల వేల కోట్లు. అబద్ధం, ఏమీ లేదు.
అదే అప్పుడు ఇప్పుడు ఉంచుకుంటే.
ఉంచుకుంటేనా వందల వేల కోట్లు ఉండుంటే నేను ఉంచుకునేదాన్ని కదా.
బట్ అయితే అమ్మ మీ గురించి ఒక పాజిటివ్ టాక్ కూడా ఉంది ఈ విషయంలో. భర్త షావుకారు జానకి గారు ఇద్దరు దూరంగా ఉన్నప్పటికీ ఆ టైంలో భర్తకి ఏం కావాలో ప్రతిదీ చూసుకున్నారు.
అవును,
ప్రేమతో కావచ్చు, మానవతా దృక్పథం కావచ్చు, ఏదైనా కావచ్చు, భర్తకి ఏమాత్రం వెళ్తు చేయలేదమ్మా.
ప్రేమ లేదు, చచ్చిపోయింది ప్రేమ.
కోపంతో చేశారా?
As a wife, as a earning woman, నేను సంపాదిస్తున్నాను, ఆయన దీనస్థితిలో ఉండడం నేను నాకు ఇష్టం ఉండదు. చేశాను, కానీ అప్పుడు కూడా చాలా వృధా చేస్తాడు ఆయన. అప్పుడు అలా ఇచ్చినప్పుడు కూడా అది
లాస్ట్ టైంలో ఏమైనా మీట్ అయ్యారమ్మా ఆయన అసలు?
దాన సంస్కారాలన్నీ సెనటాఫ్ రోడ్ ఇంట్లోనే జరిగాయి. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నేనే వెళ్ళి గంజి అది ఇచ్చి మందులు ఇచ్చి
బట్ యాజ్ ఎ సింగిల్ మదర్గా, సింగిల్ ఉమెన్గా పిల్లల్ని చాలా పెద్ద పొజిషన్లో ఉంచారు. ఇప్పుడు
చేశాను. మంచి పిల్లలు.
ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు పిల్లలు ఎంతమంది మొత్తం?
నాకు ఒక్క కొడుకు, ఇద్దరు కూతుళ్ళు.
ఓకే
పెద్ద కూతురు కూతురే ఇది వైష్ణవి.
ఓకే.
అది
కొడుకు ఎక్కడ ఉన్నారు?
అండ్ వాళ్ళంతా అమెరికా బాగా సెటిల్ అయిపోయినారు, అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. చిన్నమ్మాయి అక్కడే ఉంది, దాని కొడుకు సైకాట్రిస్ట్. అందరూ బాగా వెల్ సెటిల్డ్. కాకపోతే ఒకటే, నా నా జీవితంలో ఒక నాకు పాలసీ ఉంది, పిల్లలది ఒక్క కానీ కూడా ఒక్క పైసా కూడా ముట్టుకోకూడదు నాకు. నేను సంపాదించింది నాదే అంతే, వాళ్ళకి ఇచ్చింది వాళ్ళదే అంతే. ఇప్పటికే వాళ్ళని బాగా సెటిల్ చేసేసాను. నాకు ఏం కావాలో అది కొద్దిగా మిగిలింది. ముఖ్యం కాదండి మనిషికి, మనిషికి మనిషికి ఉండే relationship is something beautiful.
పెట్టారు.
దానికి నేను నోచుకోలేదు, నేను దూరం అయిపోయాను. నన్ను గురించి ఆలోచించుకోవడానికి టైం లేదు. నేను చేయాలనుకుని చేయలేకపోయాను కొన్ని జీవితంలో. పర్వాలేదు.